రాప్తాడు నియోజకవర్గంలో జరుగు సిద్ధం సభ అన్ని ఏర్పాట్లు కదిరి అసెంబ్లీ అభ్యర్థి జిఎస్ మక్బూల్ గారు కదిరి నుంచి బయలుదేరేదానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే రెండు వందల ఇరవై ఐదు బస్సులు ఆరు మండలాలకు గాను కదిరి మున్సిపాలిటీకి గాను సమకూర్చడం జరిగింది. అవి కాక అదనపు ఇంకా మాకు బస్సులు కావాలని చెప్పేసి మక్బూల్ గారికి ఒత్తిడి పెడుతున్నారు. దానికి ఆయన ఏమాత్రం కూడా ఇది కాకుండా మీరు ఎన్ని బస్సులు అడిగితే అన్ని నేను పెట్టడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పేసి అదనంగా మరో ఇరవై ఐదు బస్సులు తెప్పించడం జరిగింది. ఈ కార్యకర్తల ఈ నాయకుల ఉత్సాహం చూస్తూ ఉంటే నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ కూడా ప్రజా ఆదరణ తగ్గలేదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈ సిద్ధం సభ యొక్క విషయం ఏమంటే, ఇంతవరకు రాయలసీమలో కని విని ఎరుగని దాదాపు రెండు వందల ఎనభై ఎకరాల విస్తరణలో ఈ యొక్క బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు పది లక్షల మంది ఈ సభకు వస్తున్నారని చెప్పేసి ఈ స ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, గతంలో మా ఈ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏవైతే మేనిఫెస్టో నవరత్నాలు అని చెప్పేసి ప్రవేశపెట్టారో అవన్నీ వంద శాతం పూర్తి చేసి తిరిగి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు రేపు సిద్ధం సభలో ఈ రెండు వందల రెండు వేల ఇరవై ఇరవై నాలుగు సంవత్సరంలో జరగబోయే ఎన్నికలకు మేనిఫెస్టో కూడా రిలీజ్ చేస్తారని తెలియ తెలిసింది. ఆ మేనిఫెస్టోలో రైతుల గురించి, యువకుల గురించి, మహిళల గురించి ఇంకా ఏం పథకాలు ప్రవేశపెడతారని చెప్పేసి రాష్ట్ర ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా మా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా అన్ని వర్గాలకు సముచిత న్యాయం కల్పిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నారు. అలాగే ఈ కదిరి నియోజకవర్గంలో మేము అన్ని మండలాలు తిరిగాం. అభ్యర్థి అంటే నేను కూడా పోయే పోయాను. ఎక్కడ చూసినా కూడా వాళ్ళ ఉత్సాహం పరుగులేస్తూ ఉంది. మేము ఖచ్చితంగా సభకు వస్తాం, సభ విజయవంతం చేస్తానని చెప్తుంటే వాళ్ళ మాట విని నిజంగా మాకు చాలా సంతోషం అవుతూ ఉంది. మరొక విషయం నేను చెప్తున్నాను, ఇదే కదిరి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో దాదాపు ఇరవై ఎనిమిది వేల పై చిలుకు ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి ఇక్కడ రావడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పుడు రెండు మాసాల్లో జరగబోయే ఎన్నికలకు బిఎస్ మక్బూల్ అహ్మద్ గారికి ఆ మెజార్టీ తిరిగి రాస్తామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ మాటలు నేను చెప్పేది కాదు, ప్రజల్లో నోటి నుంచి వస్తూ ఉంది, కార్యకర్తల నోటి నుంచి వస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సోదరులారా, కదిరి నియోజకవర్గ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, మనమందరూ కలిసికట్టుగా పదాం, ఈ సభను విజయవంతం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తాం. అలాగే హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిని శ్రీమతి శాంతమ్మ గారి గెలుపు కూడా కృషి చేస్తాం. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా బలోపేతం చేస్తాం. వచ్చే రోజులు మనందరికీ మంచి రోజులు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఎవరు కూడా నిరాశ చెందకుండా మనమందరం కలిసికట్టుగా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారి విజయాన్ని కృషి చేస్తాం. సైనికులాగా పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటేనే క్రమశిక్షణ మరో పేరు, దానికి మనం నిరూపించాలా. మరొక విషయం చెప్తున్నాను, ఈ కదిరిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కంచుకోటకు బద్దలు కొట్టడానికి ఎవరి చేత కాదని చెప్పేసి మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపుకు తీవ్రంగా కృషి చేస్తాం. మంచి మెజార్టీ సాధి సాధిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి రేపు ఉదయం తొందరగా బయలుదేరదాం, అందరూ కలిసి పదాం. అక్కడ పోయిన తర్వాత కొంచెం లేట్ పోతే అక్కడ ఇబ్బంది వస్తుందేమో, మనం అందరూ కలిసి కలిసికట్టుగా అందరూ కలిసి పదామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక విషయం చెప్తున్నాను. మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా రేపు మంచి శుభవార్త చెప్తూ చెప్పదలుచుకున్నారు రాష్ట్ర ప్రజలకి. మనం అందరూ పోదాం, ఆయన ఇచ్చే సందేశం విందాం. మనం ఇచ్చే సందేశం ఇచ్చి ఇక్కడ కూడా మీటింగ్ వచ్చిన తర్వాత మనం కూడా ప్రజలకు చెప్దాం, మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విధంగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు, ఇవన్నీ పథకాలు ప్రవేశపెట్టారని చెప్పేసి మనమందరూ అందరికీ ప్రజలకి కార్యకర్తలు అందరికీ చెప్పే బాధ్యత మన అందరిపైన ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రేపు జరగబోయే సిద్ధం సభకు మనమందరూ కలిసికట్టుగా పోయి మరొకసారి నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, మనందరూ పోయి విజయవంతం చేద్దామని చెప్పేసి ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.